ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రావు. అలాగే ఇప్పుడు మొదలవుతున్నాయి, మధ్యలో ఉన్నాయి ఒక నాలుగు కేజీ నాలుగు కాలేజీలు అన్నారు, అవి కూడా ప్రైవేట్ పరం అయిపోతాయి. పీపీపీ ద్వారా, పబ్లిక్ ప్రైవేట్ పా పార్ట్నర్షిప్ ద్వారా కంప్లీట్గా ఇక ప్రైవేట్ పరం కాబోతున్నాయా మెడికల్ కాలేజీలు? తాజాగా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం అయితే అలాగే ఉంది. అంటే ఒక రకంగా వైద్యమే కాదు, వైద్య చదువు కూడా ఇప్పుడు చాలా కాస్ట్లీ కాబోతోందా? ఎందుకంటే ప్రభుత్వ వైద్య కళాశాలలు రావాలి అని కోరుకుంటారు ఎవరైనా, ప్రభుత్వ ఆసుపత్రులు రావాలి అని కోరుకుంటారు పేదలు ఎక్కువగా. ఇప్పుడు ఎన్నికలకు ముందు మొన్నటి వరకు కూడా చెప్పింది ఏంటి, నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు పీపీపీ ద్వారా ఇప్పుడు కేంద్రం ఇచ్చే వాటినే ప్రైవేట్ పరం చేసేస్తూ ఉంటే ఇక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ నియోజకవర్గంలో ఒక్కొక్కటి వంద పడకలు పైగా ఆసుపత్రి తీసుకొచ్చే ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రి వస్తుందా, ప్రభుత్వ ఆసుపత్రి వస్తుందా? ప్రైవేట్ ఆసుపత్రి వస్తే పేదలకు మెరుగైన వైద్యం, తక్కువ అందుబాటులో అందుబాటు ధరలో వైద్యం దొరుకుతుందా, లేదంటే ప్రైవేట్ ఆసుపత్రులు వస్తే దొరుకుతుందా? ఖచ్చితంగా ప్రభుత్వ ఆసుపత్రులు రావాలి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రావాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయితే ఈ నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. అలాగే దీని మీద ప్రతిపక్షం కూడా రేజ్ చేయాలి ఈ అంశాన్ని. ప్రతిపక్షం సైలెంట్గా ఉండి నేను పరామర్శ యాత్రలకే పరిమితం అవుతాను, పరామర్శ యాత్రల నుండి బయటకు వెళ్తాను, లేదంటే ఒక ప్రెస్ మీట్కే పరిమితం అవుతాను అంటే కుదరదు. ప్రతిపక్షం ఉన్నది ఎందుకు? ప్రజల తరపున పోరాటం చేయడానికి. ప్రజలేమి ఇప్పటికిప్పుడు ఓట్లు వేసేసి గద్దె దించేయలేరు ప్రభుత్వాన్ని. కాకపోతే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు మార్చుకోవాలి అంటే ప్రజల తరపున ప్రతిపక్షం ఈ పాయింట్ రేజ్ చేయాలి బలంగా, ప్రజల తరపున పోరాటం చేయాలి. అంతే తప్ప మా ఏదో ఒక పత్రిక ఉంది, మాకు ఒక ఛానల్ ఉంది, అందులో కథనం రాసిస్తే అయిపోద్ది అనుకుంటే కాదు కదా. ఆ పత్రికను ఆ ఛానల్ ఎవరో చూడరు, అది చూసి ఎవరో మారరు. కాకపోతే ప్రతిపక్ష పాత్రలో ఉండే ఏం చేయాలి అనేది కూడా చేయకపోతే ఇక మెడికల్ కాలేజీలు రావు, అర్థమైపోతుంది. క్యాబినెట్లో నిర్ణయం తీసేసుకున్నారు. ఉన్న మెడికల్ కాలేజీలు మొత్తం అన్నీ కలిపి ఓ పది మెడికల్ కాలేజీలు ఇప్పుడు పీపీపీ విధానంలో అది అప్పగించే ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని చూస్తున్నారు. అయిపోయింది ఇంకా. ఓకే, దానివల్ల రేపొద్దున్న ఏంటి, ఒక ఎంబీబీఎస్ చదవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, లేదంటే ఏదైనా స్పెషలైజేషన్ కోర్సు పీజీ కోర్సు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది కోట్ల కోట్లు దాటేస్తుంది. అంత కోట్లు కోట్లు ఖర్చు చేసి కార్పొరేట్ మెడికల్ కళాశాలలో చదువుకున్న వాళ్ళు రేపొద్దున్న వైద్యం ఇంకెంత కాస్ట్లీ చేస్తారు తర్వాత, అలా డాక్టర్లు అయిన వాళ్ళు. అది ఎవరికి నష్టం, ఎవరికి లాభం, ఎవరికి ప్రయోజనం? రేపొద్దున సమాజానికి ఒక ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటుంది నెక్స్ట్ తరాలకి? ఇక మెడికల్ విద్య అంటే ఇక కాస్ట్లీ, ఇక సాధారణ వ్యక్తుల వల్ల అవ్వదు, మిడిల్ క్లాస్ వల్ల, నిరుపేదల వల్ల అవ్వదు. ఓన్లీ డబ్బున్న వాళ్ళకే ఈ మెడికల్ విద్య సొంతం అనేది ఇక వాళ్ళకే ఇది ఒక పేటెంట్ రైట్ లాగా ఇచ్చేద్దాం అనుకుంటుందా? ఇది కదా రేజ్ చేయాల్సిన పాయింట్, దీని మీద కదా ఆలోచించాల్సింది ప్రభుత్వం కూడా.